హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ హైదరాబాదీ స్టైల్లో అద్దరిపోయే ఫిష్ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. చేపల కర్రీ ఇలా వండితే నీచు వాసన అనేది అస్సలు రాదండి. వేడి వేడి అన్నంలోకి ఈ చేపల కర్రీ అద్భుతంగా ఉంటుంది. ఏ చేపతో అయినా సరే ఇలా కర్రీ చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుందండి. ఈ ఫిష్ మసాలా కర్రీని ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా మరింత రుచి వచ్చేలా ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ ఫిష్ మసాలా కర్రీ కోసం నేను ఇక్కడ ఒక కేజీ రవ్వ చేపను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేయించి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో కల్లుప్పు వేసుకుని నీళ్లు పోయకుండా ఒకసారి రుద్దిన తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మరసం పిండుకొని చేప ముక్కలకి మసాలా అంతా కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఒక్కొక్క చేప ముక్కకి కూడా ఇలా మసాలా అంతా పట్టించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలకి మసాలా దట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఒక కప్పు ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మసాలా పట్టించిన చేప ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల ఇదే విధంగా చేప ముక్కల్ని ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చేప ముక్కల్ని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్ని చేప ముక్కల్ని కూడా ఇలానే ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలు ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ వేసుకోవాలి. నాలుగు బాగా పండిన టమాటోలు తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ్డా ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, వన్ టీ స్పూన్ ఫిష్ మసాలా వేసుకుని మసాలాలు అన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మసాలాలు మాడిపోకుండా చేప ముక్కలు కలిపిన ప్లేట్లో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్లను మసాలా పేస్ట్లో వేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. మసాలాలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీకి అంత టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది ఇలా చక్కగా పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, పెరుగులో మసాలాలన్నీ కూడా ఇలా చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల నీళ్లు పోసి ఒకసారి బాగా కలపాలండి. కర్రీకి సరిపడ్డా నీళ్లు పోసి కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కర్రీలో వేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు లేదా పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా మంచిగా పైకి తేలింది కదా. చేపల కర్రీలో ఎప్పుడైనా సరే గరిట పెట్టకుండా ఇలా క్లాత్తో పట్టుకుని తిప్పండి. ఇలా చేయడం వల్ల చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు, హాఫ్ టీ స్పూన్ కసూరి మేతిని చేతిలోకి వేసుకుని క్రష్ చేసుకుని వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి, కిచెన్ అంతా కూడా మంచి అరోమాతో నిండిపోయిందండి. చూడండి, కర్రీ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే అండి, హైదరాబాదీ స్టైల్లో నోరూరించే ఫిష్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. చేపల కర్రీని ఎప్పుడైనా సరే సాయంత్రం వండుకొని ఉదయాన్నే తింటే చాలా బాగుంటుందండి. రెండు రోజులైనా సరే చేపల కూర అస్సలు పాడవదండి. వేడి వేడి అన్నంలోకి అద్దిరిపోతుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఫిష్ మసాలా కర్రీని తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.